హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇడ్లీ కారం పొడి. వేడివేడి ఇడ్లీ మీద ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒక్కోసారి లేడీస్కి మన హడావిడిలో ఒకవేళ ఒంట్లో బాగాలేకపోయినా, ఒకవేళ జాబ్ చేసే లేడీస్కైనా కూడా చట్నీ చేయడానికి టైం ఉండదు కదా, అలాంటప్పుడు ఈ పొడి చేసి పెట్టేసుకుంటే ఈజీ అయిపోతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత ఒక కప్పు పసెనపప్పు వేసి ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు వేయించుకోవాలండి. నేనైతే మినప్పప్పు కూడా దీంట్లోనే వేసి వేయించుకుంటాను కాబట్టి సిక్స్టీ పర్సెంట్ అంటున్నాను. మీకు అలా కాదనుకుంటే రెండు విడివిడిగా వేయించుకోవచ్చు. చూసారు, ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు మినపప్పు కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఈ విధంగా కలర్ మారేంత వరకు, మంచరం వచ్చేంత వరకు దూరగా వేయించుకోవాలన్నమాట. ఇవి ఏదైనా కానీ సిమ్లోనే పెట్టి వేయించుకోండి, లేదంటే మాడిపోతాయి. పైగా దగ్గరుండి వేయించుకోవాలి. చూసారు, ఇవన్నీ వేగిపోయినాయి కదా. పసనపప్పు మినప్పప్పు వాటిని ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే పాన్ని స్టవ్ మీద పెట్టేసి అదే కప్పుతో హాఫ్ కప్పు ధనియాలు, టూ టేబుల్ స్పూన్స్ జీలకర్ర వేసి ఒక రెండు నిమిషాల పాటు రెండింటిని కలిపి ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఇవి వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ నువ్వులైతే వేస్తున్నానండి. నువ్వులు వేసి అది కూడా మిక్స్ చేసేసుకుని వేయించుకోవాలి. నువ్వులు ఏంటంటే తొందరగా వేగిపోతాయి కాబట్టి ముందు ధనియాలు జీలకర్ర వేసి వేయించుకుంటున్నాను. తర్వాత ఈ విధంగా నువ్వులు వేసి మూడింటిని కలిపి ఈ విధంగా వేయించేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నానండి. మేమైతే ఎక్కువ తిన్నాం కాబట్టి ఒక నాలుగు వేసాను. మీరు ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఏం లేదండి, మనం తినేదాన్ని బట్టే కారం అనేది వెల్లుల్లి రెబ్బలు అనేవి. ఇప్పుడు దీంట్లో ఆమ్చూర్ పౌడర్ వేసానండి, వన్ టేబుల్ స్పూన్. అది కూడా వేసి ఒక్క సెకండ్ అలా అనాలన్నమాట. ఇదిగోండి, ఇవన్నీ వేగిపోయినాయి కదా. ఇప్పుడు ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ అదే పని స్టవ్ మీద పెట్టేసి కారాన్ని తగినట్టుగా ఎండుమిర్చి వేయించుకోవాలి. నేనైతే ఒక ఇరవై ఎండుమిర్చి తీసుకున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఒక ఇరవై ఐదు వరకు తీసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళైతే ఇరవై వరకు తీసుకోవచ్చు అనమాట. తొడిమలు తీసేసి వాటిని పాన్లో వేసి ఈ విధంగా ఒక్క నిమిషం పాటు అలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం నూనె అయితే వేస్తున్నాను. హాఫ్ స్పూనేనండి, ఎక్కువ వేయొద్దు. ఎక్కువ వేస్తే ఏంటంటే వాసన వచ్చేస్తుంది పొడి అనేది. మనకేంటంటే నేను చెప్పిన కొలతలతో ఒక పదిహేను రోజుల పాటు నిలవ ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకోండి. గుండె కొంచెం వేసుకొని ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని కలర్ మారేంత వరకు వేయించుకుంటున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, వేయించేటప్పుడు కూర వస్తుంది, జాగ్రత్తగా వేయించుకోండి. మాడితే గనక మాడకుండా చూసుకోవాలి. ఉండి ఈ విధంగా కలర్ మారేంత వరకు వేయించుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు పుట్నాలు అయితే వేసి ఒక్క సెకండ్ అలా అంటున్నానండి. ఇవైతే వేయించక్కర్లేదు, కాకపోతే ఊరికే అలా ఒక్క సెకండ్ అలా అంటే సరిపోతుంది. చూసారా, రెండింటిని కలిపి ఈ విధంగా వేయించుకున్నాం కదా. ఇప్పుడు వీటిని అదే ప్లేట్లో వేసి చల్లారనివ్వాలన్నమాట.
ఇప్పుడు ఈ మిశ్రమం అంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేస్తున్నాను. ఒకేసారి వేయించేసుకోవచ్చండి, అంటే మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ కారం పొడి రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.